ఇంకా కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అవినీతి కవలలుగా ప్రజల కష్టాన్ని దోచుకున్న బీజేపీ బీఆర్ఎస్. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు రెండుసార్లు అవకాశం ఇస్తే ఏ విధంగా దోచుకున్నారో ప్రజలకు తెలుసు, వారి పాలనలో నగరంలో పర్సంటేజీ కల్చర్. బీఆర్ఎస్ పాలకవర్గంలో అవినీతికి పాల్పడిన నేతలు మరో అవతారంలో బిజెపిలోకి వెళ్తున్నారు. పార్టీలు మారుతున్న బీజేపీ బీఆర్ఎస్ నాయకుల ద్వారా అవినీతి రూపం మారుతుంది తప్ప అవినీతి మారడం లేదు. మున్సిపల్ ఎన్నికల్లో తొంభై శాతానికి తగ్గకుండా మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. బీజేపీ, బీఆర్ఎస్ అవినీతి చేసింది. మేము అభివృద్ధి చేస్తాము, ఒక్క అవకాశం ఇవ్వండి. డిసిసి అధ్యక్షులు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం.
త్వరలో జరుగుతున్న మున్సిపాలిటీ ఎన్నికలు మరియు కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి ఇంతకుముందే
उनको देवनारी निकाल रहे।
రిజర్వేషన్లు కూడా ప్రకటించిన సంగతి తెలిసిందే.
उनका।
మరియు రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు, మెజారిటీ మున్సిపాలిటీలు తొంభై శాతానికి పైగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము గెలుచుకోబోతున్నాం. ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు తీసుకున్నట్టుంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, పార్టీ డైరెక్ట్ సింబల్ లేనప్పటికీ కూడా కాంగ్రెస్తో ఐడెంటిటీ అయినటువంటి అభ్యర్థులు డెబ్బై శాతానికి పైగా వీళ్ళ గ్రామాల్లో పల్లెల తీర్పు కాంగ్రెస్ వైపు ఉన్నది. రేపు జరగబోయే పట్టణ తీర్పు కూడా ముమ్మాటికి కాంగ్రెస్ వైపే ఉంటుంది. తొంభై శాతానికి తగ్గకుండా మెజారిటీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. వాళ్ళిద్దరు కలిసిన బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్నా, పరోక్షంగా పొత్తు పెట్టుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంది రాష్ట్రంలో. కాంగ్రెస్ను దెబ్బతీయాలంటే మనం ఇద్దరిని కలవాలని ఒక అండర్స్టాండింగ్ గతంలో నుంచి మనం చూస్తున్నాం. వాళ్ళు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఎట్లా పొత్తు పెట్టుకున్నా కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళు పది శాతానికి లోపలనే పరిమితం అవుతారు. మన ఇద్దరు కలిసి చేసినా కూడా ముప్పై శాతం దాటలే, ఈసారి పది శాతానికే పరిమితం కాబోతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చేస్తున్న సంగతి అందరికీ తెలుసు.
రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, ప్రతి పేదోడికి రెండు వందల యూనిట్ల లోపు కరెంటు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన, గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ చేయలేనటువంటి ఏ గ్రామంలో కానీ ఏ ఒక్క పేదోడికి కనీసం రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మా ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చినాం. రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ కడుపు నింపుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసోపేతమైనటువంటి చర్య చేయలేదు. ఇలా ఇన్ని చేస్తున్నా కూడా సోషల్ మీడియాలో కానీ అక్కడిక్కడ కానీ అటు బీజేపీ చెందినటువంటి నాయకులు కానీ బీఆర్ఎస్ చెందినటువంటి నాయకులు కానీ ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలన్నిటి కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళకి ఏం చేయాలో తెలుసు. సరైన సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చూసుకున్నాం మనం. ఒక గోబెల్స్ ప్రచారం, ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుంది అని చెప్పి నకిలీ సర్వేలు, సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేసినా కూడా ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ వైపు. మన జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా డెబ్బై శాతానికి పైగా సీట్లు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ప్రజలు మేమంతా మీ వెంట ఉన్నాం, అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైందని చెప్పి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక కృత నిశ్చయంతో ఉన్నారు. ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఇలా కొంతమంది ఫ్రస్ట్రేషన్లో అటు బీఆర్ఎస్ చెందినటువంటి ఆ నలుగురు కుటుంబ సభ్యులు, బీజేపీలో కొంతమంది కుటుంబ సభ్యులు వాళ్ళ అధికార దాహంతో ఏదో జరగబోతుందని అపోహలో వాళ్ళు ఉన్నారు, ఏదో జరుగుతుందని అప అపోహ ఉన్నారు. అది పూర్తిగా అపోహలకే పరిమితం అవుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే పూర్తి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి మొన్నదాకా మా నాన్న సీఎం ఉండే మాకు ఇన్ని సంపద వచ్చింది ఇలా ఏం వస్తలేదని ఒక ఫ్రస్ట్రేషన్లోకి పోయి రోజొక్క జిల్లా తిరుక్కుంటూ ఆగమాగం అవ్వకుంటూ ఇలా ప్రజల్ని గందరగోళ చేసే పరిస్థితులు ఉన్నారు. ఇలా మీరు గందరగోళంగా ఉన్నారు కానీ ప్రజలు ఇప్పుడు చాలా స్పష్టంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి సంతోషంగా లేనివారు అంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు నలుగురు చాలా అన్హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి సంతోషం లేకుండా పోయింది. పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదను వేల కోట్లు, లక్షల కోట్ల దోపిడీ చేసి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఏ గత సంవత్సరంలో సిపి అభిషేక్ మహంతి గారు ఉన్నప్పుడు అభిషేక్ మహంతి గారు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఒక్కొక్కడు బీఆర్ఎస్ వాళ్ళు కాలు అడగబెట్టడానికి ఉచ్చబోసుకుంటున్నారు. అట్లాంటి పరిస్థితి ఉంది. ఇలా అట్లాంటి నాయకులే మళ్ళీ ఇంకో అవతారం ఎత్తి బీజేపీలోకి పోతున్నారు. అంటే అవినీతి రూపం మారుతుంది తప్ప అవినీతి మారతలేదు. ఇలా దయచేసి కరీంనగర్ ప్రజలందరూ కూడా ఇది గమనించి ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓటేస్తే మరొక్కసారి అవినీతిని ప్రోత్సహించినట్టు అవుతుంది. ఈసారి విఘ్నులు కరీంనగర్ ప్రజలు, చాలామంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. ఇక్కడ కరీంనగర్లో అనేక మంది మేధావులు కరీంనగర్ పట్టణంలో నివసిస్తున్నారు. ఈ కరీంనగర్ అభివృద్ధి కోసం మీరందరూ ఒక్కసారి కాంగ్రెస్